దైవలీలలు ఎంత విచిత్రమైనటువంటివి.
The will and the mystery of God is so peculiar.
అప్పుడే చెప్పాడు Bhagavatam లోపల, చిత్రంబులు త్రైలోక్య పవిత్రంబులు మునిజనాల విత్తంబులు సన్మిత్రంబులు మునిజన వన పౌత్రంబులు విష్ణుదేవు చారిత్రంబులు అన్నాడు.
They are peculiar, sacred to all three worlds. They are very dear. They are so close. They are to be appreciated by sages. That is the Leela and the will, the story of Vishnu.
ఇంకొక చిన్న విచిత్రం ఈ శరీరంతో జరిగినటువంటిది చెప్తున్నాను. నేను ఎప్పుడు ఎవరికి నేను చెప్పలేదు.
Bhagwan never tells anybody, but we are lucky to hear from him right now an experience.
నేను ఈ ప్రశాంతి నిలయం అయిన తర్వాత
After this, Prashanti was there.
ఇటువైపున రూములో వచ్చి నేను భుజించాను.
Bhagwan used to move towards this wing and partake food.
నేను భుజించే సమయంలో అంతా కూడాను గృహమ్మాయి అక్కడికి వచ్చేటువంటిది,
It was at that time as Bhagwan takes his food, the mother also used to be there.
కూర్చునేది.
She used to sit.
స్వామి ఇంకా కొంచెం తినండి తినండి, బక్కబడిపోతున్నారు మీరు అని చాలా వర్ణించేది.
Mother always used to force him, you are so lean and thin, why don't you eat more and more?
నేను ఎవరితోనైనా యుద్ధం చేయాలన్నా, నేను ఫ్యాట్ కావాలన్నా, చీచి అది నాకు వద్దు, ఇష్టం లేదు అనేది.
And Bhagwan used to tell mother, why should I eat more? I don't want put on weight.
ఒక దినము
One day,
ఒక ఇంటికి నన్ను ఆహ్వానం చేశారు.
Bhagwan was invited to one place.
ఆ ఇన్వైట్ చేసినటువంటి వాళ్ళు దేనికోసం చేశారు? నాకు విషం పెట్టి చంపాలా అని.
Why have they invited him? To poison Bhagwan.
దినదినానికి పెరిగిపోతుండాది మహత్తరము.
The name has been spreading far and wide.
ఈ ప్రశాంతి నిలయం లోపల, ఈ యొక్క చిన్న గ్రామం లోపల ఇంత పెద్ద మందిరాలు ఎక్కడ కడతారు
In a small hamlet like this, how do you expect big mansions and mandir to exist?
అని ఎన్నెన్నో లౌకికమైనటువంటి వ్యూహాలంతా వేసుకుంటూ వచ్చారు.
And they were thinking in the worldly plane.
అప్పుడు నాకు వడలంటే చాలా ఇష్టము.
Bhagwan relished vadas in those days.
అల్చంద వడలు చాలా ఇష్టము.
Vadas made up of special grain by name Alasanda.
ఈ అల్చందల వడలు చేసి
And vadas were made.
ఆ వడ లోపల పాయసం కలిపి
And they mixed poison in those vadas.
నాకు పెట్టారు.
And those were served to him.
నేను పోయే సమయంలోనే చెప్పాను,
Bhagwan said on the way itself.
గృహమమ్మాయితో చెప్పాను, ఈశ్వరమ్మతో చెప్పాను.
He told the mother. He told Mother Ishwaramma,
చెప్పి నువ్వేం భయపడవద్దు,
don't be afraid of the situation.
నేను సుబ్బమ్మ కూడా చెప్పాను,
Bhagwan told Subham also, just wait, he said.
చూసుకుంటారు, నువ్వేమి భయపడవద్దు అన్నాను.
Don't be afraid of the thing.
సరే, అక్కడి నుంచి వచ్చేటప్పటికి నురుగు రావటము, బాడీ అంతా బ్లూ కావటము, ఇదంతా జరిగింది.
After that, the whole body turned blue and the foam started coming out. Saliva started coming out of the mouth.
నేను చెప్పాను ఈశ్వరమ్మకు, నువ్వు చేయి త్రిప్పు అన్నాను.
And Bhagwan told Ishwaramma, just turn the hand.
ఆమె ఏదో చేయి త్రిప్పమనింది అన్నాడు, ఇటు తిప్పింది ఆమె.
And she went on moving her own hand.
తిప్పేటప్పటికి విభూతి వచ్చేసేసింది ఆమె చేతి.
There appeared a vibhuti in her hand.
చాలా భయపడిపోయింది.
She was very much afraid of this moment.
ఏమిటిది, స్వామి తిప్పితే వస్తున్నది కానీ నేను తిప్పితే రావటం ఏమిటి?
Swami can create vibhuti by way of his hand.
ఆ కొద్దిసేపు ఆమెకు ఆ పవర్ ఇచ్చాము.
Bhagavan conferred that power at that moment to her.
దాన్ని నీళ్ళల్లో వేసి నాకు త్రాపింది.
And that vibhuti was put there in tumbler of water and water was given to him.
తక్షణమే నయమైపోయింది.
And everything was rectified, corrected.
మేము పూర్వము పాత మందిరంలో ఉండినప్పుడు నిత్యము మనము చిత్రావతికి పోయేటువంటి వాళ్ళం.
In those good old days, when Bhagavan stayed there in Patamandir, he used to go to Chitravati every day.
ఈ చిత్రావతికి పోతుంటున్నప్పుడు చిత్రావతికి పోయేది, పిల్లలందరూ వచ్చేటువంటి వాళ్ళు.
All boys used to surround him.
అప్పుడు ఈ స్టూడెంట్స్ లేరు, గ్రామ పిల్లలు మాత్రమే ఉండేటువంటి వారు.
There were no students there. And only the boys of the village were there.
వచ్చేది మీరు ఒక ఇసుకంతా కూడాను ఒక ముద్ద చేసుకోండి అని చెప్పేది,
They collect the sand at one place and make it a small heap.
ఒక కుప్ప మాదిరి చేసుకోమని, ఆ కుప్పలో మీకు ఏది కావాలో అది వెతుక్కోండి అనేది.
Whatever you want, you search for and you'll get it there.
ఒకరు పెన్సిల్ కావాలనేవాడు, ఇంకోటి పెన్ను కావాలనేవాడు, ఇంకోటి లడ్డు కావాలనేవాడు.
One wanted pencil, other pen.
ఈ విధంగా అన్ని వారి వారి బాల్యము వారికి తెలియదు కాబట్టి ఇలాంటివంతా కోరుతూ వచ్చారు.
One person wanted laddu. Each one started desiring in his own way.
అవన్నీ వాళ్ళకు వచ్చేసేసినాయి.
They could get out of the sand.
ఈ విధంగా వచ్చిన తర్వాత నేను ఇంకా వెనుకకు రావాలి పాత మందిరానికి.
And they have to come back to old Mandir, Patha Mandir.
స్వామి పోయే లోపలనే మేము ముందుగా పోయి హారతి ఇవ్వాలా అని కుప్పం సుశీలమ్మ, ఆమె బిడ్డ, ఆమె చెల్లెలు కుమారమ్మ అని పుస్తకం కూడా రాసింది, మీరు తెలుసును. అన్యదా శరణం నాస్తనే బుక్ కూడా రాసింది ఆమె.
There were two at that time, Kumaramma, who wrote that book, Anyadha Sharanam Nasti, and her sister Susilamma, and they ran to the Patha Mandir.
Susheelamma వాళ్ళిద్దరు పరిగెత్తి వచ్చేసేసినారు. ఏమిటి, స్వామి వచ్చేటప్పటికి హారతి ఇవ్వాలా,
Because they wanted to give Harati by the time Swami arrives there.
అక్కడ ఎవ్వరూ లేరు, మందిరం అంతా లాక్ చేశాము
The whole mandir was locked.
అని వాళ్ళు పరిగెత్తి వస్తున్నారు.
They came running all the distance.
పరిగెత్తి వస్తుంటే నేను సుబ్బమ్మకు సైగ చేశాను,
Bhagavan signaled Subbamma already.
వాళ్ళని వెనుక నెట్టేసేయి,
Brush them, put them aside.
నీవు ముందు పో సుబ్బమ్మ అన్నాను.
You proceed.
చెప్పింది ఆమె, మీరు ఇక్కడే ఉండండి నేను పోతాను అని.
She said, you wait for some time, I'll go.
వాళ్ళకేమిటంటే ఒక విధమైనటువంటి యొక్క లౌకికమైనటువంటి భావాలు.
They have got that worldly feelings.
మేమిద్దరూ ముత్తైదులము, మేము పోయి హారతి ఇవ్వచ్చును, ఈ సుబ్బమ్మ విడోనే, ఈమె ఎట్లా హారతిస్తుంది, ఈ థాట్స్ అంతా వచ్చింది వాళ్ళకు.
The two sisters feeling like this, both of us are housewives and we should give Harati, but not a widow.
Subbamma అక్కడ పోయింది, హారతి అంతా కలిపింది.
Subbamma went there and she made them.
కలిపే లోపలే ద్వారం దగ్గర పెద్ద సర్పం ఉంది.
And there was a big serpent near the doorstep.
నేను అందుకోసమే సుబ్బమ్మని పంపించాను.
That for that reason Swami sent Subbamma there.
Subbamma చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది.
Subbamma is highly careful.
అక్కడ వెళ్ళింది, చూచింది.
She saw that serpent.
చూచేసి ఆ సర్పాన్ని సాయి నాగేశ్వర, సాయి నాగేశ్వర, సాయి నాగేశ్వర అని పిలిచింది.
And she went on calling Sai Nageshwara.
ఈ పిలిచేటప్పటికి వీళ్ళంతా పరిగెత్తొచ్చారు.
In the meantime, the two came running, and all others reached the spot.
ఆ లోపల మేమందరం వచ్చేసేసినాం. అప్పుడు ఈమె ధైర్యం చేసి అన్నిట్లోనా భగవంతుడున్నాడు, స్వామి చెప్తున్నాడు, ప్రతి జీవిలో కూడాను భగవంతుడే, ప్రతి ప్రాణిలోనా భగవంతుడే అని దాన్ని పట్టింది ఆమె.
She picked up the courage because Bhagavan says that there is God in every living being, in every living creature.
దీన్ని కొట్టకూడదు, కొట్టకూడదు, దీన్ని చంపకూడదు అని పట్టి దూరం ఎక్కడైనా ఇచ్చేయాలని పోయింది.
Caught hold of the serpent. We should not hit, we should not kill it. And she caught hold of the serpent and she wanted to drop somewhere.
పట్టేటప్పటికి చెయ్యంతా చుట్టుకుంది అది.
And the serpent coiled round her fist hand.
ఈ లోపల నేను వచ్చాను.
In the meantime, Bhagavan arrived.
ఏం సుబ్బమ్మ, నువ్వు పాములాట ఆడుతున్నావా అని తమాషగా చెప్పాను.
He said, Subbamma. Bhagavan said, made fun of her, what Subbamma, you are playing with serpents?
నన్ను ముందుగా పంపించారు, వాళ్ళిద్దరినీ కాపాడటం కోసమని నన్ను ఒక సూత్రధారిగా పెట్టారు.
And Subbamma said, you have sent me first. You asked those two ladies wait there to protect them. I know.
ఈ విధంగా సుబ్బమ్మతో ఎన్నో జరిపించుకుంటూ వచ్చాను పాపం.
And Bhagavan made Subbamma do many acts of this.
కారణం సుబ్బమ్మ అంటే చాలా పుణ్యాత్మురాలు,
Karanam Subbamma is a virtuous lady.
మహా అదృష్టవంతురాలు.
She is highly lucky one.
మొదటి నుంచి సేవలు చేస్తూ వచ్చింది.
She has been serving Swami from the beginning.
నాకే కాదు, నా కోసం వచ్చినటువంటి భక్తులందరికీ కూడాను వంటలు వండటము, వారికి వండి పెట్టుకోవటం.
She served all devotees. She cooked for them.
బంధువులందరూ ఆమెకు విరోధమైనారు.
In fact, all her relatives turned against her.
ఆమె చెప్పింది, నాకెవరు నాకు అక్కర్లేదు, నాకు ఒక్క సాయిబాబు ఉంటే నాకు చాలు,
She said, I don't want anyone. If I Sai Baba won, that's enough for me.
Saibaba ఏమి చెప్తే ఆ పని చేస్తాను నేను.
I'll follow his command scrupulously, she said.
అంత దృఢమైనటువంటి విశ్వాసము.
She had that strong faith.
ఒక దినం కూర్చొని, Subbamma, నీవు నీ భర్తను చూడాలని ఆశ ఉందా అని అడిగాను.
One day while sitting there, Subbamma, do you want to see your husband one day?
నేను అప్పుడప్పుడు ఇలాంటి జోకులంతా ఇడిచేటువంటి వాడిని.
Swami used to joke like that now and then.
ఛీ, నాకు అలాంటి ఆశనే లేదు స్వామి,
She said, I don't want to see him. No desire.
పోయినటువంటి వారితో నాకేం పని ఉంది, వాళ్ళు ప్రాప్తి లేదు వెళ్ళిపోయినారు, నాకు ప్రాప్తి ఉంది, నేను ఉండి నేను మిమ్మల్ని సేవిస్తున్నాను.
Having he left this body and he left this world. I'm lucky one, therefore I'm serving you now.
లేదు ఒక తూరు నువ్వు చూడాలంటుంటే ఆ కొరత కూడా తీరిపోతుంది అన్నాను.
Bhagavan said, if you want to see him, well, you'll be able to see him now.
కొంచెం అట్లా బయటికి పో అన్నాను.
He just go out for a minute.
బయట నుంచి అక్కడ పోతే మునగ చెట్టు ఒకటి వేసుకొని ఉంది ఆమె పాపం.
And there they noticed a tree, drumstick.
ఆ చెట్టు కింద పోయేటప్పటికి ఆ నారాయణరావు సిగరెట్ కాలుస్తున్నాడు.
When he went there, she found her husband Narayan Rao smoking.
చూచింది ఈ దృశ్యము,
She saw that scene.
ఆయన ప్రత్యక్షంగా చూచింది.
She saw directly.
చూచి సంతోషించడమే కాకుండా తిట్టింది కూడాను.
She was happy, at the same time accused him.
చచ్చి కూడాను ఈ యొక్క దురభ్యాసములు వదలలేదే,
Even after death, you are not able to give up your vices, the smoking.
ఇక్కడ కూడా నువ్వు సిగరెట్లు తాగుతున్నాడే,
You are still smoking.
చి నేను ఈ దృశ్యం చూడను
I don't want to see this scene.
అని వచ్చేసేసేసింది.
And she returned.
అతనికి ఇద్దరు భార్యలు,
And he has two wives,
Subbamma, Karanam Kamalamma అని.
Subbamma and Karanam Kamalamma.
Kamalamma కూడా ఇప్పుడు కూడా మన అందరిలోనే ఉంటుండాది.
Kamalamma is here right now in our mandir.
అప్పుడు కమలమ్మ మీరు పోయి చూడండి అంటాను నేను.
Bhagavan said, Kamalamma, you go and see.
నేను ఆ రూపమే నేను చూడనని
She said, I don't want to go there at all and see him.
స్వామి దగ్గర వచ్చి చేరిపోయినాను.
We are here with Swami.
నాకు ఈ రూపాలంతా నాకు అక్కర్లేదని ఒక్కతూరి పోయి చూచిరా అన్నాను.
I don't want these forms. He said, just once you go and see.
ఆమె పోయి చూసేటప్పటికి హాట్ కాఫీ తాగుతున్నాడు.
By the time this lady went and saw, she saw her husband drinking hot coffee.
ఈ విధంగా వారు బ్రతికినప్పుడు ఏ ఏ చర్యలు చేస్తున్నారో ఆయా చర్యలంతా కూడాను వీళ్ళకి కనిపించాయి.
They could see all that scene of the relating to this Narayana, what he was doing while he was alive.